ఇక వివరాల్లోకి వెళ్తే దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతున్నాయి. జీవీఎంసీ నలభై ఒకటో వార్డులో మూగి శ్రీనివాసరావుతో కలిసి దక్షిణ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఓటర్లను అభ్యర్థించారు. వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ, శ్రీధర్లతో కలిసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రెండు ఓట్లతో ఒకటి తనకు, మరొకటి తన మత్స్యకార తోబట్టు బొత్స ఝాన్సీలను మెజారిటీతో గెలిపించడానికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తోటి బంధువుడిగా ఈ ప్రాంతంలో వరుస పెట్టి పిలిచే ప్రజలు తనని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. దక్షిణంలో వారు వన్ సైడ్ మాత్రమేనని, అన్ని వార్డుల్లో ప్రచారం ఉత్సాహంగా కొనసాగుతుందన్నారు. ఏదైనా దక్షిణంలో గెలుపు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచుతామని వెల్లడించారు. కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమా శ్రీధర్తో మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. తమ వార్డుల్లో అత్యధిక మెజారిటీని అందిస్తామని హామీ ఇచ్చారు.
సమక్షంలో నేను మాట్లాడుతూ ఉన్నాను. సంక్షేమ పథకాలు, అనేక పథకాలు ప్రజలకి the day one of the governance two thousand నైన్టీన్లో కూడా అందించాము. ఘంటాపథంగా తెలియజేస్తాము. వైఎస్ఆర్సీపీ జెండా ఈ దక్షిణ నియోజకవర్గంలో ఎగురవేస్తాము. అలాగే ఝాన్సీ మేడం గారు, ఎంపీ గారు కూడా అత్యధిక మెజార్టీతో, లక్షల మెజార్టీతో తనేమో ఈ యొక్క విశాఖపట్నం ఎంపీ.
వార్డు మొత్తం కూడా మరి మా వాసుపల్లి గారి ప్రచారం ర్యాలీ స్టార్ట్ చేసాము. ఈరోజు భారీ ర్యాలీ తీస్తున్నాము. మరి ఇది ఏంటంటే మాకు మంచి మరి గెలుపు అందుకున్న తర్వాత ఏ విధంగా అయితే ఆ సంతోషంగా వస్తారో అలాగే ప్రజలందరూ కూడా ఈరోజు ఏకమై.
మా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు తీసుకొచ్చారో, మా వార్డుకి ఈయన ఎన్నో పథకాలు తీసుకొచ్చినట్లు ఎన్నో వర్క్స్ తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు ఈ వార్డుకి ఇంత వాసుపల్లి గారు ప్రతి ఒక్కరు ఓటు వేస్తారంటే కారణం ఆయన చేసిన అభివృద్ధే. కాబట్టి ఆయనకి అందరూ మా వార్డు తరపున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.